అందరికీ హాయ్. ఇదైతే ఉసిరికాయ జ్యూసు. ఉసిరికాయ వల్ల చాలా హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉన్నాయి కాబట్టి మనం ఎప్పుడు టేస్టీగా డ్రింక్సే కాకుండా అప్పుడప్పుడు ఇలాంటి ఉసిరికాయ జ్యూస్ కూడా హెల్త్కి మంచిది కాబట్టి తాగితే మంచిది. అదేవిధంగా జుట్టు సమస్య, క్యాన్సర్ రానియకుండా ఎన్నో సమస్యలకైతే చెక్ పెట్టొచ్చు. కాబట్టి ఇటువంటి మంచి జ్యూస్ని అయితే తాగడానికి ట్రై చేయండి. జుట్టు సమస్య మెయిన్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి దీనివల్ల అయితే చాలా వరకు తగ్గుతుంది. అదేవిధంగా కరివేపాకు వల్ల కూడా జుట్టు సమస్య ఆల్మోస్ట్ ఆల్ కంట్రోల్ అవుతుంది. అంత మంచి పోషకాలు ఉంటాయి కరివేపాకులో కూడా. అదేవిధంగా లెమను, దీంట్లో యూస్ చేసేటివి అన్నీ కూడా చాలా మంచివి కాబట్టి ఖచ్చితంగా ట్రై చేయండి. ఫస్టు ఈ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. మీడియం సైజువి, పెద్ద పెద్దవిగా కట్ చేసుకుంటే తొందరగా మెదగదు కాబట్టి ఇట్లాగా కట్ చేసుకుంటే మేలు. కట్ చేసేసుకొని కరివేపాకును కూడా వేసేసుకొని తర్వాత కల్లుప్పు అంటారు కదా, అది వేసుకోవాలి. కొంచెం మిరియాలు, కొంచెం జీలకర్ర వేసుకో. ఇది డైజెషన్కి మంచిది, అదేవిధంగా టేస్ట్ కూడా బాగుంటుంది. ఈ సరిపడినంత వాటర్ కూడా పోసేసి మెత్తగా, వీలైనంత మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలి. గ్రైండ్ చేసుకొని ఒక బౌల్ తీసుకొని వడగట్టేసుకోవాలి. బాగా ఎక్కువ పిప్పి వస్తుంది అనమాట. ఇట్లా బాగా పిండేసేయాలి, రసం అంతా నీట్గా దిగిపోయేటట్టు. ఇట్లాగా చేసేసుకున్న తర్వాత ఒక గ్లాస్ తీసుకొని మనం ఒక గంటె నిండా పోసుకోవాలి. అంటే ఇది చిన్న గంటె, అందువల్ల కొంచెం ఎక్కువ వేసాను. దానికి మిగిలింది వాటర్ పోసేసుకోవడమే, అంతే అనమాట. అంటే మనం రోజు చేసుకుంటే ఓపికంటే చేసుకుంటే మేలే, లేదు అంటే ఒకసారిగా ఇలా చేసి పెట్టుకున్నా కూడా మనకి యూజ్ఫుల్ ఉంటుంది. ఇట్లాగా మనం అప్పటికప్పుడే తాగడానికి ఇట్లా చేసుకోవాలి. తర్వాత మనం స్టోర్ చేసి పెట్టుకోవాలంటే ఇట్లాగ ఉంటుంది కదా, ఐస్ ట్యూబ్స్ చేసుకునేటివి, దాంట్లల్లో పోసేసుకోవాలి ఈ విధంగా గంటితో నీట్గా. ఇట్లా పోసి, అంటే మనం రెగ్యులర్గా చేసుకోలేనప్పుడు హాస్టల్స్లో ఉండే పిల్లలకి, ఇట్లా జుట్టు సమస్య ఊడే వాళ్ళకి ఎక్కువగా ఉన్నప్పుడు ఇట్లా కూడా చేసి పెట్టుకొని తీసుకెళ్ళొచ్చు. అప్పుడు మనం రోజు ఒక రెండు ట్యూబ్స్ వేసుకొని మిగిలింది వాటర్ పోసుకొని తాగేసేయచ్చు. ఇది వచ్చి పిప్పు. ఈ పిప్పిని మనం పడేయని అవసరం లేదు, ఇది పచ్చడి చేసుకోవచ్చు. లేదు అంటే మనం లెమన్ రైస్ చేసినప్పుడు కూడా లైట్గా వేసుకోవచ్చు పైన, చాలా బాగుంటుంది టేస్ట్ కూడా దీన్ని వేయడం వల్ల. తర్వాత వచ్చి ఇవి ఉంటాయి కదా ఐస్ ట్యూబ్స్లు, ఇట్లాగా మనం వేసేసుకొని తాగడమే. ఒక 2-3 వేసుకుంటే సరిపోతుంది. రెగ్యులర్గా చేయాలంటే రోజు ఓపిక ఉండదు కాబట్టి ఇట్లాగా ఒకసారి కనుక చేసి పెట్టుకుంటే మనకి ఒక 20 డేస్ అట్లా వస్తుంది. అదేవిధంగా మనం బయటకు వెళ్ళేటప్పుడు కూడా ఒక 2-3 ఐస్లు వేసుకొని మిగిలింది వాటర్ పోసుకొని తీసుకెళ్ళొచ్చు, అంతే అన్నమాట. Okay, thank you.